ఒక కుక్క అరుపు 67 మంది ప్రాణాలు కాపాడింది. అవును, మీరు వింటున్నది నిజమే. హిమాచల్ ప్రదేశ్లోని సియాతి గ్రామంలో జూన్ 30న అర్ధరాత్రి 1 గంట సమయంలో పెద్ద కొండ చర్య విరిగిపడింది. అయితే ఆ కొండ చర్య విరిగిపడడం గ్రామస్తులకు ముందే తెలిసి సురక్షితమైన ప్రాంతానికి తిరిగి వెళ్ళారు. అందువల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. గ్రామస్తులకి కొండ చర్య గురించి ఎలా తెలుసు అంటే, ఆ గ్రామస్తుడు నరేంద్రకి ఇంటిపైన ఒక కుక్క ప్రతిరోజు పడుకుంటూ ఉండేది. ఉన్నట్టుండి ఆ రోజు విపరీతంగా అరవడం మొదలుపెట్టింది. అది విన్న నరేంద్ర పైకి వెళ్ళి చూశాడు. అప్పుడు తన భవనంలోకి పగుళ్ళ మాదిరిగా ఏర్పడి నీళ్లు లోపలికి ప్రవేశిస్తున్నాయి. ఇది గమనించిన నరేంద్ర కంగు తిన్నాడు. వెంటనే పరుగున వెళ్ళి ఇంటి చుట్టుపక్కన ఉన్నవారికి మరియు ఇంటి పొరుగు వారికి విషయాన్ని చెప్పాడు. ఆ రాత్రి రాత్రే ప్రజలంతా సురక్షిత ప్రాంతానికి పరుగులు తీశారు. వీరు కొంత దూరం వెళ్ళగానే వాళ్ళ కళ్ళ ముందే కొండ చర్యలు విరిగిపడ్డాయి. అది చూసిన వాళ్ళు భయంతో వణికిపోయారు. వారి ఇల్లు ఆ కొండ చర్యల కింద నలిగిపోయాయి. కానీ ఆ శునకం లేకుంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఊహించుకోలేకపోయారు. ప్రకృతి వైపరీత్యాలు జంతువులకు ముందే తెలిసిపోతుంది. అందువల్లే ఆ శునకం అరిచిందని గ్రామస్తులు తెలిపారు. ఏది ఏమైనా ఒక శునకం వల్ల ఒక 67 మంది ప్రాణాలు కాపాడడం అంటే అది మామూలు విషయం కాదు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.